GitaMadhurimalu అంతరంగ సాధనలు ఏడు, మనోనిగ్రహం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో Dhyanam గురించి అనేక కోణాల్లో చెప్తున్నాడు. ముందు బహిరంగ సాధనలు, దాని తర్వాత అంతరంగ సాధనలు చెప్తున్నాడు. అంతరంగ సాధనల్లో ఏడవ అంశం మనోనిగ్రహం. ముందు దానికి సంబంధించిన శ్లోకం చూద్దాం. ఆరు పద్నాలుగు. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారివ్రతే స్థితః మన సంయమ్య మచ్చిత్తః యుక్త ఆసీత మత్పరః. ఈ శ్లోకంలో మనోనిగ్రహం గురించి చూస్తాం. మనసు రెండు కారణాల వల్ల కలత చెందుతుంది. గతం గురించిన చింత, భవిష్యత్తు గురించిన బెంగ. గతంలో అనేక పనులు చేసి ఉంటాం. అవన్నీ అనుభవాలు లేదా వాసనల రూపంలో మన చిత్తంలో చోటు చేసుకుని అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటాయి. ఆ అనుభవాల్లో అపరాధ భావన, కోపం, చిరాకు, ద్వేషం భావనలు నిండి ఉంటాయి. పగలంతా పనుల్లో కూరుకుపోయినప్పుడు మనసు సందడిగా ఉండి వీటి గురించి ఆలోచించే తీరిక ఉండదు దానికి. కానీ పనులన్నీ మానుకుని వాటి నుంచి మనస్సును వెనక్కి లాగి ఇలా ప్రశాంతంగా కూర్చుందాం అనుకుంటామో లేదో, సుప్తచేతన మనసులో ఉండిపోయిన గత అనుభవాలు, వాటి తాలూకు భావోద్రేకాలు ఒకదాంతో ఒకటి పోటీ పడి బయటకు వస్తాయి. కృష్ణ పరమాత్మ ఇటువంటి స్థితిని ఎలా అదుపులో పెట్టాలో నేర్చుకోవాలంటున్నాడు. గతానికి గొళ్ళెం పెట్టేయమంటున్నాడు. గత అనుభవాల నుంచి పాఠం నేర్చుకోగలిగితే మంచిదే. దానివల్ల మనస్సు పరిపక్వత చెందుతుంది కూడా. కానీ అలా నేర్చుకోలేకపోతే అవి చాలా బాధ పెడతాయి. అందువల్ల నేర్చుకోవాల్సిన పాఠాన్ని నేర్చుకుని వాటిని భగవంతునికి అప్పచెప్పేయాలి. ఇలా చెప్పగలిగితే గత అనుభవాల మీద అపరాధ భావన ఉండదు, కోపం రాదు, ద్వేషం కలగదు. గతం గురించిన చింత. గతం రెండు విధాలుగా పని చేయగలదు. అది మంచి చేయగలదు, చెడు చేయగలదు. పాఠం నేర్చుకుందాం అనుకుంటే మంచి చేస్తుంది. పాఠం నేర్చుకోకుండా అవమానం, ద్వేషం, ఆత్మన్యూనత భావన, అపరాధ భావన, కోపం, చిరాకులతో కాలిపోతుంటే చెడు చేస్తుంది. ఇవన్నీ కలిసి గతం మన భుజాల మీద బండరాయిలా కూర్చుంటుంది. దానివల్ల అడుగు కూడా ముందుకు వెళ్ళలేం. ఒక్కొక్క అనుభవము వెనక్కు లాగుతూ ఉంటుంది. కొందరు అంటూ ఉంటారు, గతం మర్చిపోవటమా, అది కలలోని మాట. మర్చిపోవటం సంగతి దేవుడెరుగు. ఆ వ్యక్తిని నేను నా జన్మలో క్షమించలేను. ఎవరినైనా క్షమించగలనేమో కానీ ఆ వ్యక్తిని మాత్రం కాదు. అతని పేరు తలుచుకుంటేనే నా బీపీ పెరిగిపోతుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి మనం. మనం ఎవరినైనా ద్వేషిస్తే నష్టపోయేది ద్వేషింపబడే వ్యక్తి కాదు, ద్వేషించే మనమే. ద్వేషించబడే వ్యక్తికి మన ద్వేషం ఎన్నడూ ఆటంకం కాదు. ఆ మాటకొస్తే ఒక్కోసారి అతనికి మనం అతన్ని ద్వేషిస్తున్నామని కూడా తెలియదు. ఇంకా మాట్లాడితే ఆ వ్యక్తి ఎప్పుడో ఈ లోకం విడిచి వెళ్ళిపోయి ఉంటాడు కూడా.
అలాంటి వ్యక్తిని ద్వేషిస్తే అవస్థపడేదెవరు? మనమే. అందువల్ల ఎవరిని ద్వేషించకూడదు. కొన్ని ముఖ్యమైన రోజుల్లో ఖైదీలను విడుదల చేసి వారికి స్వేచ్ఛనిచ్చినట్టుగా మీరు ద్వేషిస్తూ మీ మనస్సనే జైలులో బంధించిన మీ శత్రువులను కూడా విడుదల చేసి మీ కళ్ళ ముందు తీసుకువచ్చి మిమ్మల్ని నేను క్షమిస్తున్నాను అని చెప్పి చూడండి. మీ మనసు మీద నుంచి వేయి టన్నుల బరువు ఒక్కసారిగా దిగిపోయినట్టుగా భావిస్తారు. ఒక్కసారిగా మనసు తేలికవుతుంది. ప్రశాంత ఆత్మ అంటే అది. ప్రతి ఒక్క అనుభవం కూడా మిమ్మల్ని వజ్రంలా సానబెట్టడానికే అని నేర్చుకుంటే గతం గురించిన చింత తొలగుతుంది. భవిష్యత్తు గురించిన బెంగ. కొంతమందికి గతం గురించిన చింత లేదు, కానీ భవిష్యత్తు గురించిన బెంగ ఉంటుంది. పిల్లలు ఎలా ఉంటారో, మనవడికి కోరుకున్న కాలేజీలో సీటు వస్తుందో లేదో అని బెంగపడుతూ ఉంటారు. గతాన్ని భగవానుని పాదాల చెంత ఉంచినట్టే భవిష్యత్తును కూడా భగవంతునికి అప్పచెప్పేయాలి. ఓ భగవంతుడా, నా భవిష్యత్తు ఎలా ఉన్నా నేను దాన్ని సాదరంగా ఆహ్వానిస్తాను అని చెప్పగలగాలి. భవిష్యత్తు అంటే మన కుటుంబ సభ్యులు కూడా వస్తారు. పిల్లల భవిష్యత్తును మనం నిర్దేశించలేం. వారి మంచి భవిష్యత్తుకు మన వంతు భాగంగా మనం పునాది వేయగలం, కానీ వారి దశ ఎలా తిరుగుతుందో మనం చెప్పలేం. అందువల్ల మన ప్రార్థన ఇలా ఉండాలి: ఓ దేవా, నా భవిష్యత్తు ఎలా ఉన్నా దాన్ని తట్టుకునే శక్తి నాకివ్వు. దాన్ని తట్టుకునే శక్తే కాదు, దాని నుంచి పాఠం నేర్చుకునేలాగా చెయ్యి. మన మనసుకు ఒక బోర్డు పెట్టుకోవాలి, ఆగతే స్వాగతం కుర్యాత్, ఏదొచ్చినా సుస్వాగతం చెప్పగలగటం. అలాంటి మనస్సు ఉంటే భవిష్యత్తు మీద బెంగ ఉండదు, మనస్సు విశ్రాంతిగా ఉంటుంది. అందువల్ల ధ్యానంలో భవిష్యత్తు మీద బెంగను పారద్రోలమంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ నేపథ్యంతో ఈ శ్లోకాన్ని చూద్దాం. విగత భీహి, భీహి అంటే భయం, బెంగ, ఆందోళన. విగత అంటే వదిలేసిన వాడు, అంటే గతం కుంగదీయదు, భవిష్యత్తు భయపెట్టదు. అంటే దాని అర్థం వర్తమానం పూర్తిగా మన అందుబాటులో ఉంది, దాన్ని ధ్యానానికి వినియోగించుకోవాలి. ప్రశాంతాత్మ, గతం భవిష్యత్తుల గురించిన ఆలోచనలు వదిలివేసిన వ్యక్తి ప్రశాంతంగా ఉంటాడు. బ్రహ్మచారి వ్రతే స్థితః, బ్రహ్మచర్యం పాటించిన వ్యక్తి. బ్రహ్మచర్యం పదాన్ని అనేక సందర్భాల్లో అనేక విధాలుగా నిర్వచిస్తాం. ఒక అర్థం శాస్త్రం అధ్యయనం చేసే వ్యక్తి. ఎందుకంటే బ్రహ్మ అంటే శాస్త్రం లేదా వేదాలు, చారి అంటే ఒక జీవన విధానాన్ని గడపటం. శాస్త్రం నేర్చుకోవడానికి, శాస్త్రాన్ని బాగా అధ్యయనం చేయటానికి, శాస్త్రాన్ని వంట పట్టించుకోవటానికి విద్యార్థికి శాస్త్రం అనేక నిబంధనలు విధిస్తుంది. వాటన్నింటినీ కలిపి బ్రహ్మచర్యం అంటారు. అతనికి భగవంతుడు, గురువు, శాస్త్రం తప్ప వేరెవరితోనూ అనుబంధాలు ఉండకూడదు. అధ్యయనం అన్నప్పుడల్లా బాహ్య అనుబంధాలను వదులుకోమంటే మన సాంప్రదాయం.
కంగారు పడకండి, అనుబంధాలను వదులుకోమంటే శాశ్వతంగా వదులుకోవాలని కాదు అర్థం. శాస్త్రం నేర్చుకుంటున్న గంట, Dhyanam చేస్తున్న అరగంట అనుబంధాలను పక్కన పెట్టాలి. నేను భర్తను, నేను తండ్రిని, నేను ఉద్యోగిని అనే భావనలు చోటు చేసుకోకూడదు. ఆ కాసేపన్నా మానసిక సన్యాసాన్ని స్వీకరించాలి. Dhyanam చేసేటప్పుడు గృహస్థుగా ఉండకూడదు. గృహస్థు అంటే గృహంలో ఉండే వ్యక్తి అని అర్థం. కానీ నిజానికి జరుగుతున్నది దానికి భిన్నంగా ఉంది. అంటే గృహస్థు ఇంట్లో ఉండాల్సింది పోయి అతని మనసులో గృహం నిండి ఉంది. అంటే ఋషికేశ్ వెళ్ళినా ఇంటిని తనతో పాటు పైసా ఖర్చు లేకుండా తీసుకువెళ్తాడు. ఇంటినే కాదు, ఇంట్లో పిల్లలను, మనవాళ్లను అందరినీ తీసుకువెళ్తాడు. మన సంయమ్య, కృష్ణ పరమాత్మ మనసుని సంయమం చేసుకోమంటున్నాడు. అంటే ఈ బంధాల నుంచి తాత్కాలికంగా విడిపడమంటున్నాడు. అలా సన్యసించాక ఏం చేయాలి? మచ్చిత్తః, నీ జీవితంలో ప్రాథమిక అనుబంధం మీద మనసును పెట్టు, అంటే భగవంతునితో అనుసంధించుకో అంటున్నాడు. అన్ని అనుబంధాలు పెంచుకుంటాం కానీ భగవంతునితో అనుబంధం పెంచుకోము. అర నిమిషమైనా భగవంతుని చరణ కమలాల మీద దృష్టి పెట్టాలని ఎవరో రాశారు. నిజానికి భగవంతునితో అనుబంధం ఒక్కటే జన్మ జన్మలకు కొనసాగుతుంది. మిగతావన్నీ వచ్చిపోయే బంధాలు. కానీ ఈ శాశ్వత అనుబంధాన్ని మనం పట్టించుకోవడం లేదు. అందువల్ల కృష్ణ పరమాత్మ తాత్కాలికంగానైనా ఈ అనుబంధాన్ని పెంచుకోమని చెప్తున్నాడు. యుక్తః, ఏకాగ్రతతో కూడిన మనస్సు కలవాడై ఆసీత, ధ్యానంలో కూర్చోవాలి. ధ్యాన లక్ష్యం ఏమిటి? మత్పరహ, భగవంతుణ్ణి ధ్యాన వస్తువుగానే కాకుండా జీవితం యొక్క అంతిమ లక్ష్యంగా భావించాలి. అంటే ముముక్షుగా అయి Dhyanam చేయాలి. ఇలా ఎన్నాళ్ళు Dhyanam చేయాలి? క్రమం తప్పకుండా ప్రతిరోజు చాలా కాలం చేయాలి అంటాడు కృష్ణ పరమాత్మ.